God creation Telugu channel వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తుపేట వందనములు. ఈ రోజున నేను మీతో పంచుకోవాల్సిన అంశం ఏంటంటే, వస్తున్న అంశము విశ్వాసం మూలం కానిది ఏదో అది పాపం. ఇది చాలామందికి ఈ వచనం ఎట్లా అర్థమవుతుందో, చాలామందికి వాళ్ళ యొక్క విధి విధానాలు చూస్తే ఇదేదోలే విశ్వాసానికి సంబంధించింది, మనం చేసే క్రియలకు సంబంధించింది కాదు, విశ్వాసానికి సంబంధించింది మాత్రమే అనేసి ఇక్కడ ఈ వచనాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. విశ్వాసం మూలము కానిది అది ఏదో పాపం అని ఉంది. అంటే ఇది ఎట్లా అర్థం చేసుకోవాలంటే, విశ్వాసానికి మూలము కానిది ఎవరైతే చేస్తారో అది పాపమని ఈ వచనం తెలియజేస్తూ ఉంది. అంటే ఇప్పుడు నిన్ను విశ్వాసంలోకి నడిపించాలంటే కొన్ని విషయాలు నువ్వు నేర్చుకోవాలా, నేర్చుకున్న విషయాలను బట్టి నువ్వు చేయాలా. దీన్నే ఏమంటున్నామంటే కొత్త నిబంధన ప్రకారంగా కొత్త నిబంధన ఆజ్ఞలు అంటున్నాం. కొత్త నిబంధన ఆజ్ఞలు. ఈ కొత్త నిబంధన ఆజ్ఞలు ఏం చెప్తున్నాయంటే, ఒక క్రైస్తవుడు ఇలాగా ఉండాలా, ఇలాగ చేయాలా, ఇలాంటివి చేయకూడదు, ఇలాగే జీవించాలా అనేది కొత్త నిబంధన ఆజ్ఞలు మనకి హెచ్చరిస్తూ ఉన్నాయి. ఆ ఆరాధన విషయంలో ఎట్లా చేయాలా, ఒకవేళ తను జీవించే జీవన విధానంలో కుటుంబం ఎలా ఉండాలా, తర్వాత తన సమాజంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలా, లేకపోయినట్లయితే తను ఏమన్నా పని చేస్తున్నప్పుడు ఎలా ఉండాలా, ఎటువంటి భావజాలం కలిగి ఉండాలా, ఎటువంటి తత్వం ఉండాలా ఆ వ్యక్తికి, దేవునికి ఆయనకి ఏ విధమైన సంబంధం ఉండాలా, ఆ సంబంధం ఉండాలంటే ఏమేమి అతను ఆచరించాలా అనేటి అన్నీ ఆజ్ఞల రూపంగా దేవుడు కొత్త నిబంధనలో మనకి ఇచ్చాడు. వీటిని యేసుక్రీస్తు వారు అపోస్తులకు అప్పగిస్తే, అపోస్తులు ఆ తర్వాత వచ్చిన క్రైస్తవులకి అప్పగించారు. ఆ తర్వాత వచ్చిన క్రైస్తవులు ఏం చేశారంటే వీటిని ఒక వ్రాత రూపకంగా తీసుకొని వచ్చి ఈ రోజున మనకి కొత్త నిబంధన రూపంగా దేవుడు మనకి ఇలాగ ఉంచాడనమాట మన ముందు. అంటే ఏంటంటే విశ్వాసానికి మూలం కానిది ఏమైతే ఉందో అది కొత్త నిబంధనలో మనము పరిశీలించుకోవాలా. కొత్త నిబంధనలు ఏమైతే ఉందో అది మాత్రమే చేస్తే అది విశ్వాసానికి మూలం, నిన్ను విశ్వాసంలోకి నడిపిస్తుంది అది. అయితే కొత్త నిబంధనలో లేనిది ఒక మనిషి చెప్పినా, ఒక చెప్పిన మనిషి విషయాలు ఇంకొక వ్యక్తులు దాన్ని దేవోక్తులని భావించి చేసినా అది విశ్వాసానికి మూలము కాదు. కాబట్టి ఈ రోజున ఏ విషయాన్ని గురించి నేను విశ్వాసం మూలం కానిది ఏదో అది పాపమని చెప్తున్నానో అది ఇంకా ఈరోజు సండే, వచ్చే బుధవారం December 25 వరల్డ్లో ఉన్న ప్రతి ఒక్క నాన్ క్రిస్టియన్స్కి ఈ పండుగ కాదు, క్రిస్టియన్స్ అని పిలువబడే వాళ్ళకి ఈ పండుగ, క్రిస్టియన్స్ అని పిలువబడే వాళ్ళకి ఈ పండుగ ఎంత సెలబ్రేట్ జరుగుతుందంటే వరల్డ్లో హెవీ బిజినెస్ జరిగే మంత్ ఏదైతే ఉందో అది డిసెంబర్ మాత్రమే. వరల్డ్లో లార్జెస్ట్ బిజినెస్ ఎప్పుడు జరుగుతుంది అని మనం కానీ ఇంటర్నెట్లో కానీ సెర్చ్ చేస్తే అది Christmas ఫెస్టివల్కి ముందు, Christmas ఫెస్టివల్కి తర్వాత, అంటే ఆ మంత్ మొత్తము వ్యాపారం అనేది బహువిధంగా ఎక్కువగా జరుగుతుంది. అది అలాగా జరగడానికి కారణం ఏంటంటే Jesus బర్త్, యేసుక్రీస్తు వారు పుట్టినరోజు అనే సందర్భంగా ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే చిన్న యేసుక్రీస్తు వారిని ఒక విగ్రహం చేసి అది మరియమ్మ చేతిలో ఆయన ఉండినట్టుగా వాళ్ళిద్దరు కలిసి పశువుల సత్రంలో పశువుల యొక్క తొట్టి దగ్గర ఉండినట్టుగా, ఆ చలి మంచు పడే ప్లేసు లాగా ఉండినట్టుగా అది క్రియేట్ చేసి ఇంకా ఆ దగ్గర ఒక Christmas ట్రీని అలంకరించి Christmas సెలబ్రేట్ చేసుకుంటా ఉంటారు. కేకులు కట్ చేసుకొని బహుమతులు తీసుకుంటా ఇచ్చుకుంటా చాలా ఆడంబరంగా ఇంకా ఆ రోజు వాళ్ళ ఇంట్లో బిర్యానీ చేసుకొని చుట్టుపక్కల వాళ్ళకి పంచేది, వాళ్ళు తినేది, విందులు వినోదాలు భయంకరంగా ఉండే అన్నమాట. అంటే ఇట్లాంటి యొక్క సందర్భం అనేది బైబిల్లో మనం గమనించినట్లయితే విశ్వాసము మూలము అనేసి ఏ ఒక్క వచనంలో మనము చూడలేము. అంటే నేను చెప్పాల్సింది ఏంటంటే, చెప్పాలనుకున్నది December 25 అనేది ఒక క్రిస్టియన్స్ ఫెస్టివల్ అని బైబిల్ చెప్పలేదు. అయితే యేసుక్రీస్తు వారు నిజంగా పుట్టాడు కాబట్టి మేము ఈ ఫెస్టివల్ని చేస్తున్నాము అని చాలామంది చెప్పుకుంటా ఉన్నారనమాట. అయితే నేను ఈ విషయంలో ఏం మాట్లాడుతున్నా అంటే, చాలామంది అన్యులైన సహోదరులు మీ బైబిల్లో December 25 లేదు కదా, మీరు ఎందుకు సెలబ్రేట్ చేస్తూ ఉంటారని ప్రశ్నించడం జరిగింది. అయితే అట్లాంటి వాళ్ళకి నేను చెప్పిన సమాధానం ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్న మంచిదే, నిజంగా మేము చేయమని చెప్పాం. December 25 మేము సెలబ్రేట్ చేయమని చెప్పాం. మేము మిమ్మల్ని మాత్రమే మేము విచిత్రంగా చూస్తున్నాం కానీ క్రిస్టియన్స్ అనే వాళ్ళు ఎవరు మేము ఇట్లాగా ఉండేది మేము చూడలేదు. December 25 ప్రతి క్రిస్టియన్ జరుపుకుంటాడు, మీరు మాత్రం ఎందుకు జరుపుకోరు అన్నప్పుడు మీరు అడిగిన ప్రశ్నే నాకు వచ్చింది కాబట్టి నేను బైబిల్ రెఫర్ చేశాను. బైబిల్ రెఫర్ చేసినప్పుడు ఎక్కడ December 25 Jesus birthday అని ఎక్కడా లేదు, అలాగ జరుపుకోమని కూడా ఎక్కడా లేదు అని చెప్పాను. అయితే ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలంటే కొన్ని విషయాలు మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే December 25 చేయడం అంటే పాపమా? నిజంగా చాలామంది అదేం పెద్ద పాపం కాదు అనుకుంటా ఉంటారు. వాస్తవంగా ఇది అర్థం కావాలంటే పాత నిబంధన అర్థం కావాలా, పాత నిబంధన జనాల గురించి మనకు అర్థం కావాలా, పాత నిబంధన పండుగల గురించి మనకు అర్థం కావాలా, పాత నిబంధన దేవుడు ఆచరించమని చెప్పిని ఆచరించకూడదు అని చెప్పిని మనకు అర్థం కావాలి. కాబట్టి ఇదంతా నేను ఈ సందర్భంలో ఎక్కువ మాట్లాడాలనుకోలేదు. కొన్ని విషయాలు మీకు అర్థమయ్యే విధంగా ఈ పండుగ గురించి నేను చెప్తాను. పాత నిబంధనలో దేవుడు ఆదాము అవ్వ దగ్గర నుంచి చివరిగా మలాకి ప్రవక్త దాకా మనకేమైతే ఉన్నాయో, మనుషులు ఉన్నారో, దేవునితో అనుసంధానం కలిగి ఉన్నారో, ఈ విషయాల గురించి మనం పరిశీలిస్తే ఆదాముతో సంబంధం కలిగి ఉన్నాడు, ఆయనకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ఇది చెయ్యి, ఇది చేయకూడదని. ఆ తర్వాత మనం అబ్రహాం గారి దగ్గరకు వచ్చినప్పుడు అబ్రహాం గారితో దేవుడు సంబంధం కలిగి ఉన్నాడు, ఇది చెయ్యి, ఇది చేయొద్దని చెప్పాడు, నిబంధన. ఆదాము దగ్గర మంచి చెట్లు తెలియని వృక్షఫలాన్ని తినవద్దు అని చెప్పాడు. అబ్రహాం దగ్గర సున్నతి ద్వారా నీకు నాకు ఒక నిబంధన అనేది ఉంది, ఈ సున్నతి ద్వారా నీ తర్వాత వచ్చే జనాంగం అంతా సున్నతి చేయించుకోవాలా, దీన్ని కానీ మీరినట్లయితే వారు నా జనాలు కాదు అని చెప్పాడు. అబ్రహాం గారు ఏం చేశారంటే ఈ యొక్క విధి విధానాన్ని ఆ తర్వాత జనరేషన్ కొనసాగించే విధంగా ఆయన హెచ్చరించి ఆయన కాలం అయిపోయిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను ఏర్పరచుకొని మోషే గారి ద్వారా ఒక నిబంధన ఇచ్చి, మీరు ఆచరించాల్సిన పండుగలు ఇవి, ఆచరించకూడని పద్ధతులు ఇవి, ఇలాగా మీరు ఉండకూడదు, ఇలాగా మీరు ఉండాలనేసి ఒక సెట్ ఆఫ్ రూల్స్గా పాత నిబంధన ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక పండగ జరుపుకోవాలన్నా, లేకపోతే దేవుడి దగ్గర ఎలాగ మనం ఒక పద్ధతిని మనం ఆచరించాలన్నా అది మొట్టమొదటిగా దేవుడు ప్రవక్తలకు తెలియజేసి అది రాజుగారి ద్వారా దాన్ని అమలు చేసేవాడు అనమాట దేవుడు. కాబట్టి పాత నిబంధన ప్రజలు ఏం చేసేవాళ్ళంటే ఏదన్నా దేవుడి దగ్గర అది జరపాలంటే మొట్టమొదటిగా ప్రవక్తను అడిగేవాళ్ళు. ఆ ప్రవక్త రాజు సమక్షంలో ఆ విధమైన ఆచారాన్ని ఆయన జరిపించేవాడు, దేవుడు దీన్ని స్వీకరించేవాడు. ఇలాగా ఉండేది. అయితే ఈ సిస్టమ్ను మనం అర్థం చేసుకుంటున్నప్పుడు దేవుడి దగ్గరన వచ్చింది వాళ్ళు చేసేవాళ్ళు, దేవుడు చెప్పంది వాళ్ళు చేసేవాళ్ళు కాదు. అయితే ఇలాంటి సందర్భము ఒక్కసారి పాత నిబంధనలో ఏర్పడినప్పుడు యేసుక్రీస్తు వారు ఒక సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఏం మాట్లాడతారంటే అప్పటికే ఏమైందంటే సమరయుల్ని వీళ్ళు పక్కన పెట్టేశారు. ఎందుకు పక్కన పెట్టారంటే దేవుడు చెప్పని విధంగా వీళ్ళు దేవుడిని ఆరాధించేవాళ్ళు. పాత నిబంధనలో లేని విధంగా యేసుక్రీస్తు వారు ఉన్న కాలం పాత నిబంధన. ఆ కాలంలో సమరయులు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకి యెహోవా అనే దేవుడు, ఇజ్రాయెల్ ప్రజలకి యెహోవా అనే దేవుడు. ఈ సమరయులు ఈ పాత నిబంధన ప్రకారంగా కాకుండా వాళ్ళకి ఏమైతే ఇష్టమో ఆ విధంగా వాళ్ళు ఆరాధించేవాళ్ళు అనమాట. అందుకే దేవుడు వాళ్ళని సెలెక్ట్ చేసుకోలేదు. ఇంకా చెప్పాలంటే ఇజ్రాయెల్ ప్రజలు కూడా వాళ్ళతో మాట్లాడేవాళ్ళు కాదు, వాళ్ళతో సాంగత్యం చేసేవాళ్ళు కాదు. ఈ యొక్క సందర్భంలో యేసుక్రీస్తు వారు ఆమెతో మాట్లాడడం జరిగినప్పుడు ఆమె యేసుక్రీస్తు వారిని ఒక ప్రశ్నించడం జరుగుతుంది.
మేమైతే ఇట్లాగా ఆరాధిస్తున్నాము, మీరైతే ఈ ఆరాధనే తప్పు, ఇట్లా చేయకూడదని మీరు చెప్తా ఉంటారు, మీకు మాకు అసలుకి సాంగత్యం అనేది జరగదు కదా, మీరు మా దగ్గరకు రారు కదా అని ప్రశ్నించడం జరుగుతుంది. అంటే ఈ సందర్భంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు చెప్పింది మాత్రమే చేసేవాళ్ళు, దేవుడు చెప్పనిది ఆయన దగ్గర చేసేవాళ్ళు కాదు. అలాగే చేసినప్పుడు దేవుడు ఒక విధంగా వాళ్ళకి చెప్పేవాడు. ప్రవక్తలను పంపించి మీరు చేసే బళ్ళు, మీరు చేసే పండుగలు, మీరు చేసేటి ఏది నాకు ఇష్టం కదని చెప్పేవాడు. అయితే కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత చాలామంది క్రిస్టియానిటీ కన్వర్ట్ అయిన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ పాత నిబంధన పండుగల్ని కొత్త నిబంధనలు కూడా ఆచరించేవాళ్ళు. అర్థమవుతుందా? కొత్తగా ఎవరైతే క్రిస్టియానిటీకి వచ్చారో, క్రిస్టియానిటీకి వస్తానే మీకు పండగలు లేవు అంటానే ఒక నిరాశ, అరే నాకు పండగలు లేవు, కొత్త బట్టలు లేవు, ఇంకా నా జీవితంలో ఏ ఫెస్టివల్ లేదు, నేను ఎట్లా ఉండాలా అని ఒక నిరాశ. ఇలాంటి నిరాశగా ఉన్న వాళ్ళు ఏం చేశారంటే ఖచ్చితంగా మాకు పండగలు కావాలని అప్పుడున్న క్రిస్టియన్స్ ఏం చేశారంటే, అప్పుడు పాత నిబంధనలో నుంచి కన్వర్ట్ అయ్యారు కదా, అంటే ఇజ్రాయెల్ ప్రజల్లోంచి కన్వర్ట్ అయ్యారు కదా చాలామంది. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు ఆ పండగలను ఆచరించే వాళ్ళు అనమాట. వాళ్ళకి అమావాస్య పండగ ఉండేది అనమాట, వాళ్ళకి ఇంకా కోతకాల పండుగలు ఉండేటి, పులిని రొట్టెల పండుగ ఉండేటి, ఈ గుడారాల పండుగ దాంట్లోనే భాగంగా ఉండేటి. ఈ పండగల్ని కొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఆచరించే వాళ్ళు అనమాట, మాకు పండగలు కావాలనేసి. అప్పుడు పౌలు గారు ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత గలతీయులతో ఈ విషయాన్ని గురించి మాట్లాడుతూ ఉండు. ఒకసారి ఆ విషయాన్ని మనం చదువుకుందాం. గలతీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8 నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. గలతీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8 నుంచి. ఆ కాలం మందైతే మీరు దేవుణ్ణి ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉండిరు కానీ, అంటే వాళ్ళ యొక్క పాస్ట్ గురించి చెప్తా ఉండు. ఆ కాలం మంది అయితే మీరు దేవుణ్ణి ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులు. అంటే ఈ దేవుడు తెలియదు మీకు, ఏదైతే దేవుళ్ళు అనుకొని మీకై మీరు క్రియేట్ చేసుకున్నారో ఆ విధంగా మీరు ఉన్నారు దేవుడు అనుకొని, ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరీ విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? పాత అంటే వాళ్ళ పాత చరిత్రలు ఏమైతే పండగలు ఉన్నాయో, ఏమైతే రోజులు ఉన్నాయో అవి ఇప్పుడు కూడా వాళ్ళు క్రిస్టియానిటీకి వచ్చిన తర్వాత ఆచరిస్తూ ఉన్నారు. ఏం ఆచరిస్తూ ఉన్నారంటే రోజులు, దినాలు, అంటే దినాలు రెండు ఒకటే, రోజులు, తర్వాత ఏదైతే వారాలు ఉంటాయో అవి, తర్వాత మాసాలు, నెలలు, ఏ నెలలో ఏది చేయాలో, ఏ రోజులో ఏది చేయాలనేసి, తర్వాత పండుగలు, ఇవన్నీ ఆ జాతరలాగా అంటే ఉత్సవం అని చెప్పారు. మనకు అర్థమయ్యే భాషలో జాతరలాగా పెద్ద పండుగగా చేసుకునే వాళ్ళు అనమాట. ఇవన్నీ చేయమని కొత్త నిబంధనలు ఎక్కడన్నా ఉందంటే ఎక్కడా లేదు. అందుకే పౌలు గారు చెప్తుండ్రు, మీ విషయంలో నేను పడిన కష్టం అనేది అది వ్యర్థమైపోతూ ఉంది. ఒకసారి చూడండి ఆ 11వ విషయం, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గురించి భయపడుచున్నాను. అంటే ఇటువంటి లైఫ్ అనేది ఒక క్రిస్టియానిటీ లైఫ్ కాదు ఇది. ఇంకా చెప్పాలంటే ఆ Christmas గురించి చేయకూడదని ఎక్కడా లేదు కదా అని చాలామంది ప్రశ్నించే వాళ్ళు ఉండరు. చేయమని ఓకే, నువ్వు చేయమని ఎక్కడ లేదని ప్రశ్నిస్తున్నావు, చేయకూడదు అని నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా, ఇది ఎక్కడ ఉంది చేయకూడదు అనేసి అన్నప్పుడు ఒకే ఒక వచనం మనం చదువుకునింది రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 23లో, విశ్వాసం మూలం కానిది ఏదో అది పాపము. విశ్వాసం మూలం అనేది దేవుని ఆజ్ఞలకు సంబంధించింది. ఈ ఆజ్ఞలో December 25 అనేది ఉందా? లేదు. లేదు కాబట్టి అది మనం ఆచరించడం అనేది అది పాపము. ఇంకా రెండవదిగా మనం గమనించుకున్నట్లయితే ఈ December 25 అనేది ప్రతి ఒక్క డిసెంబర్లోనే సెలబ్రేట్ చేస్తారు, December 25. వాస్తవానికి యేసుక్రీస్తు వారు అదే నెలలో పుట్టాడా? అదే నెలలో అదే రోజున పుట్టాడా? ఏది దీనికి చరిత్ర ఆధారం ఏముంది? చాలామంది చరిత్ర ఆధారాలని ఆ కాలంలో ఇలాగా జరిగింది, ఇలా జరిగిందని చూపిస్తూ ఉంటారు. వాస్తవంగా అవంతా కాదు. వాస్తవానికి మనము బైబిల్ గురించి, బైబిల్లో మనం యేసుక్రీస్తు వారి జననం ఎలాగ జరిగింది, ఏ కాలంలో జరిగింది, ఆ సందర్భం ఎలా ఉందో మనం గమనించినట్లయితే ఒకసారి మనము లూకా సువార్త 2వ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. లూకా సువార్త 2వ అధ్యాయం 1 నుంచి, ఆ దినముల్లో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరినూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశస్థుల గోత్రంలో పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియాతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడు గలీలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములో నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టును. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకు, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన వర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉంట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుగాని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఈ యొక్క సందర్భంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గొర్రెల కాపర్లు వాళ్ళు రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా అనేది ఇక్కడ మనం అండర్లైన్ చేయాల్సిన పాయింట్. ఎందుకంటే మనం మన దేశంలో అయితే ఎప్పుడు గొర్రెలు కాసుకుంటూ ఉంటారు. రాత్రి వేళ ఏ సీజన్లో వర్షాకాలంలో రాత్రి వేళ గొర్రెలు కాసుకుంటారా? అవకాశమే లేదు. చలికాలంలో కాసుకుంటారా రాత్రి వేళ? అవకాశమే లేదు. ఏ నెలలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి, అంటే కొండల ప్రాంతానికి వెళ్ళి నెలల తరబడి అక్కడ పాకలు వేసుకొని గొర్రెలు కాసుకునే వాళ్ళు, మనం ఏదైతే వేసవి కాలం అని చెప్పుకుంటున్నాం కదా, ఆ కాలంలోనే వీళ్ళు వేరే ప్రాంతాలకు వలసలు వెళ్ళి అక్కడ గొర్రెలు కాసుకొని ఆ సీజన్ అయిపోయేంత వరకు ఉండి మరలా వచ్చి వాళ్ళ సొంత ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అనమాట. అయితే మనకి సాధారణంగా చలి పుట్టొచ్చేమో కానీ ఈ ప్రాంతాల్లో, ఏ ప్రాంతాలు, ఈ యొక్క నజరేతు అంటే ఇజ్రాయెల్ దేశం సైడ్ ఉండే ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఆ దేశ ప్రాంతాలు కానీ చలికాలం అనేది చాలా దారుణంగా ఉంటుంది. చాలా అంటే ఒక నార్మల్ బట్టలు వేసుకున్నట్లయితే అక్కడ ప్రజలు జీవించేదానికి అవకాశమే లేదు. ఎందుకంటే అంత ఎముకలు కొరుక్కునే అంత చలి ఉంటుంది. అందుకే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ గొర్రెల నుంచి ఆ బొచ్చును కత్తిరించి దానితో వాళ్ళు స్వెటర్స్ తయారు చేసుకొని ఆ స్వెటర్ను వాళ్ళు వేసుకొని ఆ చలికాలంలో వాళ్ళు జీవించేవాళ్ళు అనమాట. అయితే చలికాలంలో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తమ గొర్రెలను కాసుకునే దానికి రాత్రి వాళ్ళ బయటికి ఎప్పుడు వెళ్ళరు. ఒకసారి మీరు నెట్లో కూడా మీరు చూసుకున్నట్లయితే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న గొర్రెల కాపర్లు ఏ కాలంలో వాళ్ళు, ఏ సీజన్లో వాళ్ళు బయటికి వెళ్ళి గొర్రెలు కాస్తారంటే చలికాలంలో అయితే వెళ్ళరు. ఈ చలికాలం ఎప్పుడు వస్తుందంటే కరెక్ట్గా ఈ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ ప్రాంతం, అంటే నవంబర్ నుంచి మనం చూసుకున్నట్లయితే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ యొక్క 4 నెలల్లో ఇంకా మినహాయిస్తే మార్చు సగం దాకా ఉంటుంది. అంటే ఈ సీజన్లో వాళ్ళు బయటికి వెళ్ళి గొర్రెలు కాయడం జరగదు. ఇంకా వర్షాకాలంలో అంటే అది అస్సలు లేదు. ఇంకా ఈ వేసవకాలం ఎప్పుడు వస్తుంది కరెక్ట్గా? మనము ఈ వేసవకాలం కానీ మంత్లు కానీ మనం చూసినట్లయితే మార్చ్ హాఫ్ నుంచి మనం చూసుకున్నట్లయితే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ నెలల్లో వేసవకాలంగా మనము పరిగణిస్తాం. ఈ యొక్క నెలల్లోనే వాళ్ళు కూడా ఏం చేసేవాళ్ళంటే బయటికి వెళ్ళి రాత్రి వేళ తమ మందలు మేపుకునేవాళ్ళు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు వీళ్ళు గొర్రెలు కాసే సమయానికి ఆయన అక్కడ జన్మించడం జరిగింది. అంటే అది ఏ సీజన్ అయి ఉండొచ్చు అంటే అది వేసవి కాలానికి సంబంధించిన సీజన్గా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క చలికాలంలో సీజన్లో ఇది సంభవించింది కానే కాదు. ఇంకొక విషయం మనం చెప్పుకున్నట్లయితే మత్తయి సువార్తలో కూడా మనం గమనించుకున్నట్లయితే 2వ అధ్యాయము 1వ వచనం నుంచి, రాజైన హేరోదు దినముల యందు యూదా దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన్ని పూజింతుము అని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడు అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడి, కాబట్టి రాజు ప్రధాన యాజకులు ప్రజల్లో ఉన్న శాస్త్రులు అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగినాం. అందుకు వారు యూదయ బెత్లెహేములో ఏలయనగా యూదాదేశ బెత్లెహేము నీవు యూదా ప్రధానంలో ఎంత మాత్రం అల్పమైన దానివి కావు, ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో ఉండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదండ్రి. అంతటా హేరోదు ఆ జ్ఞానం రహస్యమందు పిలిపించి ఆ నక్షత్రం కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను వచ్చి ఆయన్ను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు వారిని పంపెను. ఇక్కడ మనం గమనించినప్పుడు కొంతమంది జ్ఞానులు వచ్చి ఇక్కడ యూదా దేశానికి రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు, ఆయన్ని మేము పూజించేదానికి వచ్చామని రాజుతో చెప్పినప్పుడు రాజు వాళ్ళకి కొంచెం మాయ మాటలు చెప్పి నాకు కూడా చెప్పండి, నేను కూడా వచ్చి పూజిస్తానని చెప్పి వెళ్ళినప్పుడు వాస్తవానికి ఆ యొక్క పరిస్థితులు యూదా దేశపు వచ్చిన జ్ఞానులు ఏ ఏ సంవత్సరానికి ఏ కాలానికి వచ్చారు అనేసి మనం గమనించినప్పుడు ఇక్కడ రాజుగారు వాళ్ళతో చెప్పిన తర్వాత మరలా వాళ్ళు దేవుని ప్రభావంతో వాళ్ళు బోధించబడి దూత చేత వాళ్ళు హెచ్చరించబడి వాళ్ళు రూట్ మార్చుకుని వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు రాజు ఒక కౌంటు అంటే ఆయన కొంత క్యాలిక్యులేషన్ చేసుకొని ఒక విషయం చెప్తాడు. 2 సంవత్సరముల కంటే తక్కువ వయసు గల పిల్లల్ని చంపేయమని ఆజ్ఞయిస్తాడు. అది కూడా మనం చదువుకోవచ్చు. ఇక్కడ చూడండి, 13 వచనం నుంచి చూద్దాము. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయన వెదకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆ తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను మీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పినాం. అప్పుడు అతను లేచి ప్రభువు రాత్రివేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ ఉండెను. ఆ జ్ఞానులు తనను అపహసించరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములో నా సకల ప్రాంతంలోనూ 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. ఈ యొక్క హేరోదు ఆ కాలంలో 2 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న పిల్లల్ని చంపినప్పుడు ఆయన ఇక్కడ ఒక మెన్షన్ చేసిందంటే ఆ కాలాన్ని వివరంగా ఆయన తెలుసుకొని, అంటే ఆయన తెలుసుకున్న హేరోదు ఉన్న కాలానికి ఆయన చనిపోయిన కాలానికి, హేరోదు చనిపోయిన కాలానికి దానికి ముందుగా 2 సంవత్సరాలకి ఆయన ఏమైతే వధ జరిపించాడో అది కానీ మనం కానీ చూసుకున్నట్లయితే ఈ యొక్క క్యాలిక్యులేషన్ ప్రకారము అది ఆ నెలలో సంభవించిందిగా చరిత్రలో మనం చూడలేం.
ఏమైతే హేరోదు చంపమని ఆజ్ఞ ఇచ్చాడో అక్కడ చాలామంది పిల్లలు చనిపోయారు కదా, ఆ సిచ్యువేషన్, చనిపోయిన సిచ్యువేషన్ కానీ దానికి కరెక్ట్గా 2 సంవత్సరాలుగా మనం చూసుకున్నట్లయితే అది కరెక్ట్గా ఆ ప్రాంతంలో అంటే ఆ యొక్క నెలలో జరిగినట్టుగా మనం చరిత్రలో దీన్ని చూడలేము. కాబట్టి లూకా సువార్తలో కానీ మత్తయి సువార్తలో కానీ ఎటువంటి చరిత్ర ఆధారము మనకి బైబిల్ కూడా ఇవ్వలేదు. అలాగే చరిత్రలో కూడా పర్ఫెక్ట్గా ఈ రోజున ఆయన పుట్టాడని ఎక్కడ చరిత్ర ఆధారాలు కూడా లేవు. చెప్పాలంటే బైబిల్ దీన్ని ఎంత మాత్రం ప్రోత్సహించలేదు. కాబట్టి ప్రతి క్రిస్టియన్స్ ఏమైతే అనుకుంటున్నారో వాళ్ళ యొక్క విధానాలు ఇది చేయడం తప్పు కాదు అనేసి ఒక వచనం అనేది చెప్పింది, ఇది ఖచ్చితంగా పాపం అని చెప్పింది. కాబట్టి పాపమైంది మనం చేయనే చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు Christmas విషయంలో ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క వీడియో స్క్రోలింగ్లో ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ప్రశ్నలు ఏమన్నా ఉంటే అడిగి సందేహాలు తీర్చుకోవాలని మనవి. ఇంకా ఏమైతే విషయాలు తెలుసుకోవాలనుకున్న కామెంట్స్ బాక్స్లో మీరు పెట్టినట్లయితే ఆ ప్రశ్నలకు కూడా మేము సమాధానం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికి క్రీస్తుపేట వందనములు.